హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ కాకరకాయ వేపుడు. వీటికి 4 కాకరకాయలు తీసుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకోవాలి. వీటిని గుండగా తరిగి పెట్టుకోవాలి కాకరకాయలు. వీటిని ఇలాగా కాకరకాయలు తరిగి పెట్టుకోవాలి. కాకరకాయలు ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. సో కళాయి పెట్టుకోవాలి, గ్యాస్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందండి. తెల్లుల్లి ఒక పాయ తీసుకున్నాను అనమాట. రెబ్బలుగా ఒలుచుకొని ఇలా వేసుకోవాలి చితగ్గొట్టి. ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ శనగపప్పు ఒక స్పూన్, మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక హాఫ్ స్పూన్, ఎండుమిరపకాయలు ఒక 4-5 వేసుకున్నాను. కొంచెం వేగాలి ఇవి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. పసుపు ఒక పావు స్పూన్, కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను.
శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని ఒక పావు గంట సేపు వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది బాగా ఎర్రగా వేగినంత వరకు వేగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేగినంత వరకు వేయించుకోవాలి. అయిపోయిందండి కాకరకాయ కూర రెడీ అయిపోయింది, వేగిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ బౌల్లో తీసుకుంటాను. కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది ఈ కాకరకాయలు. వీక్లీ వన్స్ అయినా తింటూ ఉండాలి కాకరకాయ. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.